అసలు చూడే అయ్యా, కాతకాయ ఏంది ఇది? ఎంత ఆగమైపోతుంది అనుకున్నాం. కొమ్మలు ఇరుగుతాయా? పచ్చికాయ రాలిద్దా?
ఇరుగుతున్నాయి.
ఆ? ఏంది బావ? చెట్టు తీయదు కావట్లేదు.
ఓ బుల్లే, మనం ఇరుగు తీసినా ఇరుగుతాయి.
ఇరుగుతీ.
ఇది చూడు అక్క. ఇగో ఒక్క చెట్టేగా.
ఒక చెట్టు. ఇగో, ఏ చెట్టు అంతే ఉంది. ఏ చెట్టు ఆ చెట్టు.
చెట్లు లేవు. పాయ చేసింది కదా చూడాల్సింది, పాయ లోన్ చూడాలి మనం ఎప్పుడైనా.
ఆ పాయ చేసింది ఏంటంటే లోపలదే.
లోనికి చూడు, లోనికి చూడాలి.
ఈ సార్లు చూడకూడదు మనం.
తోట బాగానే కాసింది.
సూపరు, బాగా కాదు, పైన ఎట్టుందో చూడు.
40 క్వింటాలు.
35. 40 పైన కాదులే కానీ 40 గంటలు అయితే గ్యారెంటీ అయితే. 40 అయితే ఈ కాకి 40 క్వింటాలు అల్పంగా అయితే.
40 క్వింటాలు.
ఈ 40 కాకపోతే ఇంకా మన
అదే అర్థం కాదు.
ఆయన కొంచెం వాళ్ళు
అసలు అంతలా బండిని
తోట ఆగం చేస్తారు ఇప్పుడు.
ఈ మరింత పండలేదుగా, వీళ్ళు ఎందుకు కోపిస్తారో అర్థం కాల.
నేను పాయ తీసిన ఏమనుకో మాకు.
చూడాలి, చూడాలి. ఇంతలా వచ్చి మరి ఈ ఒక్కరు ఒక్కరు ఆకలి, ఈ ఒక్కరు ఇరిగినా బాధ లేదు నువ్వు చేసేది.
ఆ.